హలో అండి, అందరికీ నమస్కారం. చూడండి Boti curry. చూడండి, ఆల్రెడీ నేను టమాటా, పచ్చిమిర్చి, ఆనియను, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసేసి చక్కగా మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి బోటి వేసాను. ఈ బోటీని ముందుగా తీసుకొచ్చి నీట్గా ముందు వాటర్తో బాగా వాష్ చేసేసి ఉప్పు వేసి తర్వాత లేయర్ లేయర్గా పంపు కింద కానీ కొంచెం ఫోర్స్ ట్యాప్ కింద పెట్టి నీట్గా కడుక్కొని ఉప్పు పసుపు నీరు వేసి బాగా మరగబెట్టి ముందు ఏదైతే తీగల బోటి ఉందో అదంతా కూడా వేడి నీళ్ళలో వేసి జస్ట్ గట్టిగా అయిపోయిన తర్వాత తీసేసి తర్వాత బ్లాక్గా ఉండే బోటి వస్తుంది కదా, అది జస్ట్ ఒక 5 సెకండ్స్ వేడి నీళ్ళలో వేసేసి పైన లేయర్ అంతా చేత్తో కానీ స్పూన్తో కానీ ఒలిస్తే వచ్చేస్తుంది. నేను నీట్గా క్లీన్ చేసి పెట్టాను చూడండి, చక్కగా ఎంత వైట్గా అసలు ఎక్కడా కూడా లేకుండా చక్కగా వైట్గా చూసారు ఎలా ఉందో. ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి బోటీని. ఇప్పుడు దీనిలో కొద్దిగా మరికొంత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. అలాగే సరిపడగా సాల్ట్ వేసేసాను. మరికొంత పసుపు వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకుని చక్కగా మగ్గబెట్టుకోవాలండి. ఇది ముందు బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం కారం మసాలా పొడి వేద్దాము. చూడండి చక్కగా ఉడుకుతుంది Boti curry. ఇలా మూత తీసేస్తే ఏదన్నా ఎక్సెస్ స్మెల్ ఉంటే కనుక బయటకు పోతుంది. ఇంకే స్మెల్ రావట్లేదండి, చక్కగా బోటి స్మెల్, కుక్ అయిన స్మెల్ వస్తుంది. మనం క్లీన్ చేసుకున్నప్పుడే మొత్తం ఫస్టే శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి బోటి అనేది, లేకపోతే కూర బ్యాడ్ స్మెల్ కింద ఉంటుంది. చూడండి ఇలాగ అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక మీట్ మసాలా ప్యాకెట్ ఒకటి వేస్తున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది కాబట్టి బోటి హాఫ్ కేజీకి ఒక ప్యాకెట్ సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు దీనిలో సరిపడగా కారం వేస్తున్నాను. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను సరిపడగా. చాలకపోతే మళ్ళీ వేస్తాను. సరిపోతుందండి, పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి ఈ కారం సరిపోతుంది నాకు. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గబెడదాం. సిమ్లో మగ్గాలండి ఇది. సిమ్లో మగ్గితే కొంచెం బోటి లోపల కట్ట కారం, ఉప్పు, పసుపు అన్నీ వెళ్ళి కొంచెం టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫైనల్ మసాలా కోసం వెల్లుల్లి, కొబ్బరి, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఇది మిక్సీ పట్టుకొని ఇది వేసేసిన తర్వాత ఒక 2 చీల్చుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసేసి 5 మినిట్స్ ఆగి మగ్గబెట్టి దించేద్దాం. చూడండి, మిక్సీ పట్టిన మసాలా బోటీ కర్రీలో వేసేసాను. చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా కలిపేసుకోవాలి కర్రీలో వేసి మొత్తం కూర అంతా కలిసేదాకా. కలిసిపోయింది మొత్తం, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కర్రీలో పచ్చిమిర్చి పైన, అలాగే కొద్దిగా కరివేపాకు, గుప్పడు పుదీనా, అలాగే కొత్తిమీర ఇవి వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకుని సిమ్లో పెట్టి మగ్గబెట్టుకోవడమే. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకోవడమే. కర్రీ మొత్తం చక్కగా స్ప్రెడ్ చేసేసుకుని సిమ్లో పెట్టి ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు సిమ్ చేసుకుని కుక్ చేసుకోవడమే. ఇంతేనండి, రెడీ అయిపోతుంది కర్రీ. రెడీ అయిన తర్వాత చూద్దాం.